గోదావరికి వరదలొస్తున్నాయంటే భద్రాచలంలోని కాలనీలు గజగజ వణకాల్సిందే. పట్టణంలోకి గోదావరి వరద రాకపోయినప్పటికీ మురుగునీటితోనే పెద్ద సమస్య. గోదావరి వరద వల్ల మురుగునీరంతా పట్టణంలోని కాలనీలను ముంచెత్తుతోంది. మంత్రులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ ఫలితం లేదు. స్లూయిస్లు జాగ్రత్తగా చూసుకోవాలని, నీళ్లు రాకుండా చూడాలని చెప్పినప్పటికీ అధికార యంత్రాంగంలో ఎలాంటి మార్పు రావడం లేదు. ఫలితంగా మురుగునీటితో సహజీవనం చేస్తున్న కాలనీలపై ఫోకస్.
గోదావరి వచ్చిందంటే భద్రాచలంలో మురుగునీటితో పెద్ద సమస్యగా మారుతుంది. భద్రాచలంలోని అనేక కాలనీలు ముంపుకు గురవుతున్నాయి. ఈసారి కాలనీల ద్వారా కాలనీల్లో ముంపుకు గురి కాకుండా ఉండాలని మంత్రులు ఆదేశాలు జారీ చేశారు. కానీ వారి ఆదేశాలని అధికార యంత్రాంగం మాత్రం పట్టించుకోవట్లేదు. ఫలితంగా ఈసారి కూడా గోదావరి వరద వచ్చిన సందర్భంలో డ్రైనేజీ వాటర్తో కాలనీలు ముంపుకు గురయ్యాయి. అయితే ఈ కాలనీల ముంపుకు పరిష్కారం లేదా? Watch the story.
ఏటా భద్రాచలం వద్ద గోదావరి వరద రావడం కామన్. జూలై నుంచి ఆగస్టు వరకు గోదావరికి వరదలు వస్తుంటాయి. అయితే ఈ వరదల వల్ల ఇప్పుడు పట్టణ ప్రజలు భయం భయంగా బతకాల్సిన పరిస్థితి. వరదలు భద్రాచలం పట్టణంలోకి రావు, కానీ వరద వెళ్లే దారి లేక కాలనీలను వరద ముంచెత్తుతోంది. కరకట్ట వల్ల భద్రాచలం పట్టణంలోకి వరద మాత్రం ప్రవేశించదు. అయినా డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడమే ఇక్కడి వాసులకు పెద్ద శిక్ష. భద్రాచలంలోకి వరద నీళ్లు రాకుండా ఉండేందుకు కరకట్ట నిర్మాణం జరిగింది. 6 స్లూయిస్లను ఏర్పాటు చేశారు. మురుగునీరంతా గోదావరిలో కలిపేందుకు ఈ స్లూయిస్లు ఉపయోగపడతాయి. రెండో ప్రమాద హెచ్చరిక వచ్చే వరకు స్లూయిస్లు తెరుచుకుని ఉంటాయి. అప్పటి వరకు పట్టణంలోని మురుగునీరు గోదావరిలో కలుస్తుంటుంది. అయితే వరద పెరిగిన తర్వాత వరద వస్తుందన్న కారణంతో స్లూయిస్లను మూసివేస్తారు. పట్టణంలో స్లూయిస్ల వెంట సుభాష్ నగర్ కాలనీ, కొత్త కాలనీ, కూనవరం రోడ్డులోని చర్ల డిగ్రీ కాలేజీ వెనక వైపు ఉన్నాయి. గతంలో కూనవరం రోడ్డు వైపు కరకట్ట లేకపోవడంతో వరద నీరుతో కాలనీలు ముంపునకు గురయ్యేవి. ఈసారి కూనవరం రోడ్డు జాతీయ రహదారికి అడ్డంగా కరకట్ట నిర్మించడంతో ప్రమాదం తప్పింది. దేవాలయ ప్రాంతంలోని శిల్పినగర్, విస్తా కాంప్లెక్స్, చెప్టా దిగువ ప్రాంతాల్లో స్నానఘట్టాల వద్ద ఉన్న స్లూయిస్లు లీక్ కావడంతో ఈ రెండు ప్రాంతాలు నీట మునిగేవి. అప్పుడప్పుడు పట్టణంలో కురిసిన వర్షం, వరద నీరు కారణంగా కూడా విస్టా కాంప్లెక్స్ అన్నదాన సత్రం నీటి మట్టం పెరుగుతుండేది. అశోక్ నగర్ కాలనీ, అయ్యప్ప నగర్, ఏఎంసీ కాలనీలో స్లూయిస్ లీక్ అవ్వడం లేక పట్టణంలోని ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షం నీరు ద్వారా గోదావరి నదిలోకి వెళ్లడానికి అవకాశం లేదు. దీంతో ఈ 3 కాలనీలు 3 రోజులుగా నీటిలోనే ఉన్నాయి. నీటిపారుదల శాఖ అధికారులు ఏర్పాటు చేసిన మోటార్లు పూర్తిస్థాయి సామర్థ్యంతో లేకపోవడం, సాంకేతిక సమస్యలు తలెత్తుతుండటంతో వరద నీరు ఇంకా ఇళ్ల చుట్టూనే ఉంది.
భద్రాచలం పట్టణంలో గోదావరి వరద నుంచి రక్షించడం కోసం కరకట్ట నిర్మాణం చేశారు. 14 కిలోమీటర్ల కరకట్ట ఉంది. ఈ కరకట్టకు సంబంధించి 6 స్లూయిస్లు ఉన్నాయి. ఆ స్లూయిస్లే పెద్ద సమస్యగా మారుతుంది. అంటే భద్రాచలం పట్టణంలో ఉన్న డ్రైనేజీ వాటర్ బయటికి వెళ్ళటానికి ఆస్కారం లేని పరిస్థితి ఏర్పడింది. ఈ డ్రైనేజీ వాటర్ అంతా కూడా స్లూయిస్ల ద్వారా గోదావరిలో కలుస్తుంటుంది. అయితే రెండవ ప్రమాద హెచ్చరిక వచ్చిందంటే ఈ డ్రైనేజీ వాటరు స్లూయిసుల ద్వారా గోదావరికి వెళ్ళని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు మోటార్లు పెట్టి ఈ డ్రైనేజీ వాటర్ని గోదావరికి పంపింగ్ చేసడం ఇది ప్రతినిత్యం జరుగుతుంది. అయితే ఈ స్లూయిస్ల ద్వారా వచ్చే అంటే స్లూయిస్లు అడ్డుకోవటం ద్వారా మురుగునీరుతో భద్రాచలంలోని పలు కాలనీలు ముంపుకు గురవుతున్నాయి. ప్రధానంగా Ashok Nagar, Ambedkar Nagar, Ayyappa colony, KMC colony, అదేవిధంగా సుభాష్ నగర్ కాలనీ, ఇలా కొత్త కాలనీ, కొన్ని కాలనీలన్నీ కూడా మురుగు నీటితో గోదావరి వరద వచ్చిందంటే రెండో ప్రమాద హెచ్చరిక వచ్చిందంటే ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంటుంది. ఈ నేపథ్యంలో పెద్ద పెద్ద మోటార్లు పెట్టి ఆ మోటార్ల ద్వారా నీటిని గోదావరికి పంపింగ్ చేయడం జరుగుతుంది. 2022 వరదలో అప్పుడు భద్రాచలం చుట్టూ టెంపుల్ చుట్టూ కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలని కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావులు గత నెల రోజులుగా అధికారులకి ఆదేశాలు జారీ చేస్తూనే ఉన్నారు. ఆ విధంగా జారీ చేశారు. ఈ నేపథ్యంలో కొన్ని స్లూయిసుల దగ్గర పెద్ద పెద్ద మోటార్లు అయితే పెట్టారు. కానీ ఇక్కడ మనం చూస్తున్న ఇక్కడ ఈ డ్రైనేజ్ వాటర్ అంటే రాజుపేట కాలనీ, అదేవిధంగా ఈ కాలనీకి సంబంధించి నీళ్ళకి సంబంధించి డ్రైనేజ్ సంబంధించి నీళ్లు ఎత్తిపోయటం కోసం మోటార్లని అధికారులు పెట్టలేదు. పెట్టకపోవటం వల్ల ఇటు కేఎంసీ కాలనీ, కొత్త కాలనీలో పెద్ద సంఖ్యలో నీళ్లు వచ్చిన పరిస్థితి. దాంతో ప్రజలు 3 రోజుల పాటు ఇక్కట్లకు గురయ్యారు. వాళ్ళకి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. ఇది అధికారుల నిర్లక్ష్యమే కారణం అంటూ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా వారి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. అయినప్పటికీ మోటార్లు మాత్రం పెట్టలేదు. యథావిధిగా నీళ్లంతా కూడా కొద్దిగా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇండ్లలోకి వచ్చి బాగు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈసారి ఈ వరద వచ్చిన తర్వాత ఇది మాత్రం కొన్ని ఇండ్లు కూడా కూలిపోయిన పరిస్థితి ఉంది.
అయితే స్లూయిస్లు లీక్ కాకుండా చూసుకోవాలని మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డిలు ఇరిగేషన్, పంచాయతీ అధికారులను ఆదేశించారు. స్లూయిస్ల దగ్గరికి మురుగునీరు రాగానే పెద్ద పెద్ద మోటార్లతో నీటిని ఎత్తి గోదావరిలోకి పోస్తారు. అయితే ఈసారి పెద్ద మోటార్లు పెట్టాలని ఆదేశించారు. కానీ అధికారులు మాత్రం తూతూ మంత్రంగా పెట్టారు. కొన్ని చోట్ల స్లూయిస్ల వద్ద మోటార్లను పెట్టలేదు. దేవాలయం వద్ద మోటార్లను పెట్టారు. అయితే అక్కడ ఈసారి పెద్దగా సమస్య రాలేదు. ఏఎంసీ కాలనీ మాత్రం నీట మునిగింది.
గోదావరి వచ్చిందంటే భద్రాచలం పట్టణంతో పాటు అనేక గ్రామాలకి చుట్టూ ముంపు చేరుకుంటుంది. ప్రధానంగా భద్రాచలం పట్టణంలో కూడా అనేక పల్లెలు అంటే భద్రాచలం పట్టణంలో ఉన్న వాడలు మునిగిపోతున్న పరిస్థితి గతంలో జరిగేది. అయితే ఈసారి చాలా జాగ్రత్తలు తీసుకున్నామని చెప్తున్నాం. మనం చూడొచ్చు, మన వెనక మొత్తం కూడా ఇది ఏఎంసీ కాలనీలో ఉన్న ఏఎంసీ కాలనీలో ఇండ్లు అన్నీ కూడా నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. ప్రధానంగా గోదావరి నుంచి వచ్చే వాటర్ స్లూయిస్లో నుంచి మురుగు అంతా కూడా బయటికి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి. మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది గోదావరి నీళ్ళలో కాదు, ఇది కేవలం డ్రైనేజీ, భద్రాచలం పట్టణానికి సంబంధించిన డ్రైనేజీ మురుగు నీటిలో మాత్రమే మనం ఉన్నామని చెప్పవచ్చు. ప్రధానంగా అంటే ఇరిగేషన్ వాళ్ళు నిర్లక్ష్యం అనేది స్పష్టంగా కనపడింది. అంటే ఈ భద్రాచలం పట్టణానికి గతంలో అశోక్ నగర్, అదేవిధంగా సుభాష్ నగర్, కొత్త కాలనీ వీటన్నిటి కూడా ముంచెత్తేది. కానీ ఇప్పుడు తాజాగా అటువైపు స్లూయిస్ల విషయంలో కొంత జాగ్రత్తలు తీసుకొని స్లూయిస్ని బాగా మెయింటైన్ చేయడానికి ఈసారి ప్రయత్నం చేశారు. అయితే ఆ మేరకు సక్సెస్ఫుల్గా అయినప్పటికీ మనం ఉన్న ఏఎంసీ కాలనీలో, ఈ ఏఎంసీ కాలనీలో ఇండ్లన్నీ కూడా ఇట్లా మునిగి అంటే మొత్తం ముంపుకు గురైన పరిస్థితి. వీళ్ళందరికీ పునరావాసం వేరే చోట కల్పించారు. ఓకే, ఇక్కడ మనం చూస్తున్నాం ప్రధానంగా మొత్తం కూడా గోడలు కూడా పిల్లర్స్తో వేసిన గోడలు కూడా కూలిపోయిన దృశ్యాలు అనేది మనకు కనపడుతుంది. అంటే ఎంత నానితే ఏ విధంగా పిల్లర్స్ అంటే కింద పిల్లర్స్ ఉన్నాయి, సైడ్ బీమ్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నప్పుడు కూడా ఇది కూలిపోయిన దృశ్యం అనేది మనకు కనపడుతుంది. మొత్తం కూడా ఇక్కడ అంటే 2 రోజులుగా ఈ పరిస్థితి ఏర్పడింది. గత రాత్రి భారీ ఎత్తున వచ్చిన అంటే ఈ డ్రైనేజీ వాటర్ అంతా తిరిగి రివర్స్ కావడంతో ఈ పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ మనం చూడొచ్చు మొత్తం కూడా ఇల్లు మునిగిపోయిన పరిస్థితి ఉంది. అదే సందర్భంలో ఇటు కెమెరా చూస్తే ట్రాక్టర్ కూడా మునిగిపోయిన దృశ్యం. మొత్తం కూడా ఈ మొత్తం ఈ పట్టణం నుంచి వచ్చే డ్రైనేజీ వాటర్కి సంబంధించి ఇట్లా ట్రాక్టర్ కూడా మునిగిపోయిన దృశ్యం అనేది మనకి చూడొచ్చు. గుడిసె కూలిపోయింది. అదేవిధంగా ఇక్కడ ఈ ఇండ్లు అనేది కూడా ఎప్పుడు డ్యామేజ్ అవుతాయి అనేది కూడా అర్థం కాని పరిస్థితి ఉంది. ఒక మొత్తం కూడా మనం చూడొచ్చు, ఇక్కడ మొత్తం కూడా గోదావరి అటు ప్రవహిస్తుంటది. ఆ గోదావరి ప్రవహించే చోట కరకట్ట నిర్మాణం ఉంది. ఆ కరకట్ట నిర్మాణానికి సంబంధించి కరకట్ట స్లూయిస్ నుంచి ఈ వేస్టేజ్ నీటి అంతా కూడా లోపలికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. కానీ ఆ విధంగా వెళ్ళటానికి అవకాశం లేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది మొత్తం కూడా ఈ పరిస్థితి, ఈ ప్రమాదం జరిగింది. దీంతో నువ్వు చెప్పు, ఏంటి అక్కడ ఎప్పుడు ఇల్లు కట్టుకున్నావు, ఇక్కడ ఏంటి పరిస్థితి?
చాలా సంవత్సరాలు అవుతుందండి, 25 సంవత్సరాలు అవుతుంది.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
25 సంవత్సరాలు అవుతుందండి. పడుతూనే ఉంది ఇక పద్దాకల. ఇక మేము పోతున్నాం, మళ్ళీ వస్తున్నాం, పడుతుంది. ఈ సంవత్సరం ఇప్పుడు ఎక్కువ పట్టిందండి. అది పట్టింది, తీయబోయేసరికి వచ్చి పడ్డాయిగా, తీయాలి అట్లా ట్రాక్టర్.
ట్రాక్టర్ తీయటం ఎందుకు ఇట్లా జరిగింది ఈసారి?
ఈసారి అంటే మొన్న ఎక్కువ వచ్చి తగ్గిందండి. తగ్గింది కదా ఇక పట్టదులే అన్నట్టు ఆఫ్ చేసిన. ఈ లోపు మళ్ళీ ఎక్కువైంది. ఇక్కడ ఆడత వాటర్ తగ్గినా కూడా ఈ వాటలేదండి. ముందు ఇటు ఇటు గంగారం కాడ నుంచి ఈ గొల్లగట్ట కాడ నుంచి వస్తాయి నీళ్ళు. ఈ నీళ్ళు అన్నీ రావటం వల్లే ఇక్కడ ఆగిపోతుంది.
ఇదంతా డ్రైనేజ్ వాటరా?
ఆ డ్రైనేజ్ వాటర్ అంటే వర్షాల పొలాల కురిసిన వాటర్ డ్రైనేజ్ ఏందండి, మొత్తం చాలా నుంచి కురిసిన వాటర్ ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజీ కాడ నుంచి గోళ్ళ కట్టేసుకొని ఇటు ఇప్పుడు ఇదండి రాజుపేట.
ఓకే ఓకే. రాత్రి అంతా ఇబ్బంది అయిందా?
ఆ రాత్రి బాగా ఇబ్బంది అయిందండి. మరి ఇబ్బంది కాకుండా మా పిల్లలు పోయారు కానీ మేము ఉండం కానీ ఇక కూలిపోతుందండి. పిల్లలతో వేసి పిల్లర్స్తో వేసి కట్టిన నీళ్ళు అండి ఇది, అయినా సరే కూలిపోతుంది. ఇక ఇక్కడ ఆగదు అనుకుంటా. ఇక ఈ నీళ్ళేమో మరి పోవట్లేదండి. చాలా ఇప్పటికి వారం అవుతుందండి పట్టి.
ఓకే. వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతంలో గుడిసెలన్నీ కూడా అంటే ఇండ్లన్నీ కూడా దెబ్బతింటంతో వీళ్ళందరూ అంటే తమ వస్తువులతో సహా అంటే ఉన్న ప్రదేశాలకి ఇక్కడ మనం ఇంట్లో అంటే ఇంట్లో చూడొచ్చు, మొత్తం కూడా ఇంట్లో ఎక్కడికక్కడ సర్దుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.
పైన చూస్తారండి.
మనం ఇది ఏఎంసీ కాలనీలో అంటే దుస్థితి. మొత్తం అంటే ఈ మొత్తం కూడా ఇదే పరిస్థితి ఏర్పడింది. మొత్తం సామాన్ అంతా కూడా రాత్రికి రాత్రి వీళ్ళంతా సర్దుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సర్దుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏమైందమ్మా?
గోదావరి వచ్చిందండి. గోదావరి వచ్చి గోదావరి వాటర్ పట్టింది. పట్టి ఇదంతా కొట్టుకుపోయి మాది ప్రారీ గోడ కూడా పడిపోయింది. పిల్లలు పెట్టి వేసినాం మరి ఆ గోడ కూడా పడిపోయింది ఆ వరదకు తట్టుకోలేక, ఆ గోదావరి వాటర్ బట్టి.
ఇది అంటే రాత్రి నుంచి ఇదే పరిస్థితి?
రాత్రి నుంచి అయితే 3 రోజుల నుంచి ఇలాగే వస్తుంది వరద.
ఓకే
వచ్చాక ఆ వరదకే ఆ గోడల ఇల్లు కూడా పడిపోయిద్దని భయం అయిపోతుంది మాకైతే.
ఓకే.
ఆ నైట్కి నైటే వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు వాటర్.
పునరావాసానికి ఎక్కడైనా ఏర్పాటు చేశారా?
చేశారు స్కూలు, నన్నపనేని స్కూల్ కాడ దగ్గర చేశారు, అక్కడ ఉంటున్నారు.
ఇక్కడ మనం చూస్తున్న మొత్తం కూడా విజువల్స్లో చూడొచ్చు. మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఉన్న ఇండ్లన్నీ కూడా ఈ విధంగానే ఏఎంసీ కాలనీ మొత్తం కూడా ఈ విధంగానే ముంపుకు గురైన పరిస్థితి ఏర్పడింది. మొత్తం కూడా ఎక్కడికక్కడ ఇండ్లు కూలుతాయని భయం వేస్తుంది. వీళ్ళందరికీ పునరావాసం ఏర్పాటు చేసినప్పటికీ మొత్తం ప్రజలు మాత్రం ఇబ్బందులకు గురవుతున్నారని చెప్తున్నారు. మొత్తం మీద అంటే స్లూయిస్ సరిగ్గా పనిచేయకపోవడంలో ఈ పరిస్థితి ఏర్పడింది. అయితే ఈ విషయంలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అధికారులను, ఇరిగేషన్ శాఖ అధికారుల మీద తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన జరిగింది. ఎందుకంటే ఈ స్లూయిస్కి మోటార్స్ను పెట్టి పూర్తి స్థాయిలో నీటిని ఎందుకు పంపింగ్ చేయలేకపోయారని కూడా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆదేశాలు జారీ చేసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇప్పుడు ఇక్కడ స్లూయిస్కి మోటార్స్ పెట్టే పరిస్థితి కూడా కనపడలేదు. ఎందుకంటే ఈ గోదావరి నీళ్ళన్నీ ఇప్పుడు ఈ నీళ్ళన్నీ ఎన్నికి పోతే గానీ ఇప్పుడు స్లూయిస్కి మరి అదనంగా మోటార్లు పెట్టే పరిస్థితి ఏర్పడుతుంది.
15 రోజుల నుంచి గోదావరి తగ్గుముఖం పట్టినట్టే పట్టి మళ్లీ పెరుగుతుంది. దీంతో కాలనీ వాసులకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. మోటార్లు సరిగ్గా పనిచేయలేదంటే భద్రాచలం పట్టణంలోని చాలా ప్రాంతాలకు నీళ్లొస్తాయి. ఇకపోతే మూడో ప్రమాద హెచ్చరిక వచ్చిన తర్వాత కొన్ని కాలనీల్లోకి నీళ్లు వస్తాయి. అయితే నీళ్లు తగ్గిన తర్వాత అధికారులు చర్యలు తీసుకోవాల్సి ఉన్నా పట్టించుకోలేదు. నిర్లక్ష్యంగా వ్యవహరించారు. కనీసం బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లని పరిస్థితి.
ఎగువన కురిసే వర్షాల వల్ల భద్రాచలం వద్ద గోదావరి పెరిగిన పరిస్థితి మనకు తెలిసిందే. మూడు హెచ్చరికలు వచ్చినాయి, అంటే 3 వార్నింగులు వచ్చిన పరిస్థితి తెలుస్తుంది. అయితే భద్రాచలంలో గోదావరి వరద వచ్చిందంటే, రెండవ ప్రమాద హెచ్చరిక వచ్చిందంటే అనేక కాలనీలు ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంది. అటు సుభాష్ నగర్ కాలనీ దగ్గర నుంచి ఇటు కేఎంసీ కాలనీ వరకు అనేక కాలనీలు ముంపుకు గురవుతున్న పరిస్థితి ఉంది. అయితే ముంపుకు గురైన తర్వాత కూడా తీసుకోవాల్సిన చర్యల విషయంలో ప్రభుత్వ యంత్రాంగం విఫలమవుతుంది. మొన్న 2 రోజుల పాటు ఇద్దరు మంత్రులు కూడా వచ్చి ఏ కాలనీలోకి నీళ్లు రావద్దని మంత్రులు హెచ్చరికలు జారీ చేసినప్పటికీ భద్రాచలంలో అనేక కాలనీలు ముంపుకు గురైన పరిస్థితి. మనం ఇక్కడ కాలనీలు ఉన్నాం. నిన్నటి వరకు ఇది ముంపుకు గురై తర్వాత నీళ్ళన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. అయితే ఇప్పటి వరకు ఎటువంటి చర్యలను కూడా తీసుకున్న పరిస్థితి లేదు. అనేక చోట్ల ఫైర్ ఇంజన్లు పెట్టి మొత్తం కూడా క్లీనింగ్ చేస్తుంటారు. అటువంటి పరిస్థితి కూడా ఇక్కడ చేయని పరిస్థితి ఏర్పడింది. మనం వెళ్ళాడు. చెప్పండి అమ్మా, ఏంటి మీ పరిస్థితి ఎప్పుడు?
మాకు అది మొన్న శనివారం రోజు గోదావరి పట్టింది. గోదావరి బట్టి మమ్మల్ని తీసుకుపోయి స్కూల్లో ఉంచారండి. ఉంచి 2 రోజులు అయింది. ఈ రోజు గోదావరి తీసేసింది. నైట్ నైట్ వద్దామంటే కాలువలన్నీ నిండి స్మెల్ వస్తుంది. మేము అసలు ఉండలేని పరిస్థితి. మాకు ఇంతవరకు ఏ అధికారి రాలే, ఎవరు రాలే, ఇంత బీసింగ్ వేయాలా ఏంటి ఏంటి అని మమ్మల్ని ఎవరు విమర్శించలేదు, అడగలేదు కూడా. ఇండ్లు కడుక్కుందామంటే కరెంటు కట్ చేశారు. ఇంట్లోకి నీళ్లు వెళ్ళిపోయినాయి. కడుగుదామంటే ఇబ్బందిగా ఉంది. నీళ్లు లేకుంటే ఎట్లా కడగాలి? నీళ్ళు లేవు, ఏం లేవు. మేము చాలా ఇబ్బందులు పాలవుతున్నాం. మరి ఈ రకంగా ఉంటే ఎట్లా? అధికారులు అయ్యి ఉండి మా గురించి ఏదన్నా ఒకటి మా చూడాలి కదా. లేకపోతే తీసేసి మాకు ఎక్కడ ఇవ్వటమా, లేకపోతే ఏదో ఒకటి చేయాలి సార్. సంవత్సరం సంవత్సరం ఇప్పటికి 20 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి మాది. మేము పడలేకపోతున్నాం, పిల్ల జల్లతో అక్కడ ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి మీరు మా మీద దయించి మమ్మల్ని ఇవన్నీ చేపించి మమ్మల్ని ఏడొక్కడ చూపించాలని మేము అనుకుంటున్నాం. అది
చెప్పండి అమ్మా, ఏంటి సమస్య, ఏంటి, ఎట్లా ఉంది?
మాట్లాడు, ఇంకా మాట్లాడేదేముంది ఏమండి, మీరు ఎవరు వచ్చినా మేమైతే చెప్పేది చెప్తూనే ఉన్నామండి. మమ్మల్ని అయితే ఎవరు వచ్చి ఏమీ పట్టించుకునేది లేదు. ఇప్పటికొచ్చి ఏ అధికారి కూడా ఎవరు కానీ మా దగ్గరకు వచ్చి ఏమి కూడా ఇంత మటుకు అమ్మ మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని అసలు ఇంత మటుకు వచ్చి మమ్మల్ని మందలిచ్చిన వాళ్ళు కూడా లేరండి. ఇంత గలీజులలో ఉంటున్నాం కానీ కొంచెం బ్లీచింగ్ కూడా జల్లేటట్టు లేదు. అక్కడ స్కూల్ కాడికి వెళ్తే అక్కడ పిల్లలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరిళ్ళకు వాళ్ళే రావచ్చులే అనుకుంటే ఇక్కడ శుభ్రం లేదు, ఏం లేదు, కింద బ్లీచింగ్ కూడా చల్లలేదండి అసలు. ఇక ఎప్పుడు ఇదే పరిస్థితి మాకు. అసలు ఎంత మటుకు వచ్చి అసలు మమ్మల్ని ఎవరు కూడా ఏ నాయకులు కానీ ఎవరు కానీ వచ్చి ఒక ఆ సిపిఎం వాళ్ళు ఒక్కటే కానీ మమ్మల్ని కొంచెం ఏదైనా తినే కాడ చేసే కాడ అయినా పిల్లల కాడ కానీ వాళ్ళే అడుగుతున్నారు కానీ ఇంత మటుకు వచ్చి ఎవరు మమ్మల్ని మందలీలేదండి. ఇక మేము ఎప్పుడు ఇదే ఆట ఇదే బాధ.
అంటే ఈసారి ఇక్కడ మోటార్లు పెట్టలేదా ఏంటమ్మా?
లేదండి, పెట్టలేదండి. ఇక్కడ కొత్త కాలనీలో పెట్టారండి. కానీ ఇది ఊర్లో ఉన్న వాటర్ అంతా ఇటు వచ్చేస్తుంది. ఇటు వచ్చేసి ఆ గొయ్యి నిండిపోయి ఎవరికి వచ్చేసి మొత్తం ఆ చివరి దాకా వచ్చేసి చాలా ఇబ్బందులు పడుతున్నాం. నీసు కంపు కొట్టేస్తుంది. వీళ్ళు వచ్చి ఇళ్లల్లో ఉందామన్నా ఉండే బాగాలేదు. కొంత బీసింగు చల్లట్లేదు, కాస్త శుభ్రం చేయట్లేదు. కనీసం ఏ అధికారి వచ్చి కూడా ఏం చేస్తున్నారు, అసలు ఎలాగున్నారు ఏంటి అని కూడా అడగట్లేదు. మీరు తిన్నారా ఉన్నారా అని కూడా అడగట్లేదండి. నిన్నైతే పెట్టారు అక్కడ స్కూల్లో పెట్టారు, ఉడక ఉడకని బియ్యం అన్నం పెట్టారు. గొడవ చేస్తే నిన్న సాయంత్రం బాగానే పెట్టారు. మళ్ళీ ఇలా చేస్తున్నారండి మమ్మల్ని. మరి మేము ఇక్కడి నుంచి మమ్మల్ని ఎక్కడన్నా మంచి స్థలంలో పెట్టినా పర్లేదు, అక్కడ ఉంటాం.
పాములు జర్లు ఇవన్నీ వస్తున్నాయా?
పాములు మా ఇంటానికైతేనండి పాములు వచ్చాము. మా దగ్గర వీడియో కూడా ఉందండి. పాములు బాగా 2-3 వచ్చాయి, వీడియోలు తీసాము. నైట్ ఉందామంటే కరెంట్ లేదండి అసలుకి. ఆ రోజు శనివారం నైటు ఆ ఒక్కరోజు ఉంటామండి, సామాన్లు సర్దుకుంటాం మేము. మరి సామాన్లు సర్దలేదు, ఇన్ని నీళ్ళు వచ్చేస్తున్నాయి అనేసి మేము అంటేనండి కరెంటు ఎంబటే కట్ చేసి కలెక్షన్ కట్ చేసి వెళ్ళిపోయారు. సామాన్లు సర్దలేదు, ఏం సర్దలేదండి. మేము కూడా అసలు పాములు భయంతో ఆ కిటికీల మీద అటు ఇటు పాకులాడుతున్నాయండి. అసలుకి మా ఇబ్బందిగా ఉంది. అసలు ఈ పరిస్థితి ఏంటండి, మాకు ప్రతి సంవత్సరం కూడా ఇదే పరిస్థితి అండి. మేము ఏడ్చిందే కానీ ఏడవని రోజు లేదండి. ఇక్కడ కాదండి, కొత్త కాలనీ కూడా అమ్మాలదండి. అక్కడ ఇక్కడ మేము ఇదే బాధపడుతున్నాం. 30 సంవత్సరాల నుంచి ఇదే బాధపడుతున్నాం అండి. 20-30 సంవత్సరాల నుంచి ఈ బాధ నుంచి మాకు విముక్తి కలగాలని మేము మిమ్మల్ని కోరుకుంటున్నామండి. అసలుకి.
డబుల్ బెడ్రూమ్ ఏమన్నా?
మాకు డబుల్ బెడ్రూమ్ మాది కూడా అక్కడ ఉందండి. ఇల్లు కూలిపోయింది, ఇల్లు కట్టుకుండే స్తోమత లేదు. ఈ లోపు నా కొడుకు చనిపోయిండు. నేను ఒంటరి మహిళనే కానీ నా కొడుకు ఈ మధ్య చనిపోయిండు. నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, ఎవరి ఇంటికాడ ఉండాలో అర్థం కావట్లా. నాకు అసలు అద్దె కట్టుకుండే స్తోమత కూడా లేక ఎక్కడన్నా డబల్ బెడ్రూమ్ అన్ని ఇప్పియండి. మాకు అసలు లేని వాళ్ళకి, ఇల్లులు ఉన్నోళ్ళు ఎట్లన్నా మాట్లాడుకొని కానీ మాకు ఇల్లు లేని వాళ్ళకి ఎడన్నా ఇల్లు ఇప్పియండి.
జనరల్గా మంత్రులు ఈసారి ఎక్కడ కూడా నీళ్లు రావద్దు, కాలనీలకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. అధికారులు ఏమైనా చర్యలు తీసుకోలేదా? ఏంటి పరిస్థితి?
ఇంతవరకు ఒక్కరు రాలేదండి. ఇంతవరకు ఒక అధికారి కూడా రాలేదు. నిన్న సిపిఎం లీడర్ గారు ఆయన గడ్డం స్వామి గారు వచ్చేసి కొంచెం నిలబడి మాట్లాడిపోయారు. ఎస్టీవీలు
డ్రైనేజీ సంబంధించిన నీళ్ళకైతే మోటార్లు పెట్టలేదా?
పెట్టలే, మోటార్లు పెట్టలేదు. అక్కడ కొత్త కాలనీ పెట్టారు కానీ ఇక్కడ మాత్రం ఏం లేదు. ఈ స్క్రూ నీళ్ళు మాత్రం ఈ మొత్తం
అవి కూడా పనిచేయలేదు, అవి కూడా పనిచేయక అవి కూడా ఆగిపోయినాయి.
పెట్టలే.
వాళ్ళ ఇల్లు కూడా ఆటోస్తాపుగా గంటలో ఇళ్ళన్ని పెట్టేసినాయి. గంటలో ఇళ్ళని పెట్టేస్తే అప్పుడు ట్రాక్టర్లు పంపించి వాళ్ళని తీసుకొచ్చి అందులో పెట్టారు.
పోయినసారి కూడా సారు
ఈ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గోదావరి సరే నిన్న సాయంత్రం వరకు కూడా ఉంది. నిన్న సాయంత్రం నుంచి కొంచెం తగ్గిన తర్వాత ఇవాళ పొద్దుట వస్తే తగ్గినాయి. బురద ఉంది.
ఇంతవరకు ఒక్కళ్ళు రాలే.
బురద ఉందంటే ఒక పంచాయతీ వాళ్ళు వచ్చి ఒక ట్యాంకర్లు పెట్టు ఏదైనా పెట్టని బురదంతా కడిగి శుభ్రంగా తీసేసి బీసింగ్ చల్దామన్న వాళ్ళు ఒక్కళ్ళు ఇప్పుడు కనపడలేదు. లేదు మేమన్నా ఏదైనా మోటార్లు ఉన్న వాళ్ళన్నా మోటార్లు పెట్టుకుని కడుక్కుందామని కరెంట్ ఇవ్వమంటే కరెంట్ ఇయ్యము, శాఖ వస్తుంది, గోడలకు శాఖ వస్తుంది, ఏదన్నా అయ్యి ప్రమాదం అయ్యే మాట అయితే మీరు మాకు లెటర్ రాసిచ్చి మీరు చచ్చినా బతికినా మీరే మీదే పూచాయని మాకు రాసిచ్చేటట్టు అయితే మేము కరెంటు పెడతామని ఇంతసేపు దెబ్బలాడినాక ఇప్పుడు కరెంటు ఇచ్చారు, ఇచ్చి వెళ్ళారు.
అటువంటి
అప్పుడు ట్యాంకర్ మాత్రం ఇప్పుడు పంపారు సార్. మేము గొడవ పెట్టిన తర్వాత అప్పటి వరకు కూడా పంచాయతీ వాళ్ళు ట్యాంకర్ పంపుదామని కానీ ఒక బీసింగ్ చల్దామని కానీ లేదు వచ్చి చూసి ఎట్టట్టున్నారు అనే ఇళ్ళల్లో బురద మరి వాళ్ళు కడుక్కోమని చెప్పుదామని ఒక్క ఆఫీసర్ కూడా వచ్చి చూసిన వాళ్ళు లేరండి ఇప్పటి వరకు.
పోయినసారి అండి.
ఇది ప్రధానంగా ఇక్కడ మనం చూస్తున్నాం. మొత్తం కూడా వీళ్ళందరూ బాధితులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ వరద వచ్చిన తర్వాత ఇండ్లలో పట్టిన తర్వాత కనీసం బ్లీచింగ్ వేయటం కానీ, అంటే నిన్న మనం ఇదే ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతంలో మొత్తం కూడా నీళ్లు దాదాపుగా నడుము లోతు వరకు నీళ్లు ఉన్నాయి. ఈ రోజు ఇండ్లన్నీ కూడా నీళ్లు పట్టి వెనక్కి వెళ్ళిపోయిన పరిస్థితి. ముందే అధికారులని మంత్రులు హెచ్చరించిన పరిస్థితి అటు తుమ్మల నాగేశ్వరరావు కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ ఈసారి కాలనీలకు సంబంధించి ఎక్కడ కూడా నీళ్లు రాకుండా మోటార్లు పెట్టి జాగ్రత్తలు తీసుకోవాలని గత నెల రోజుల నుంచి హెచ్చరిస్తున్నప్పటికీ ఈ కాలనీ దగ్గరకు వచ్చేసరికి కనీసం మోటార్లు పెట్టడానికి కూడా అధికార యంత్రాంగం అటు ఇరిగేషన్ శాఖ కానీ భద్రాచలం పంచాయతీ కానీ ప్రయత్నం చేయలేదు. అయితే ఆ తర్వాత అయినా వరద వెలిసిన తర్వాత ఇండ్లను పట్టిన తర్వాత కనీసం బ్లీచింగ్ కూడా ఎక్కడ లేని పరిస్థితి. వీళ్ళకి వీళ్ళే శుభ్రం చేసుకున్న పరిస్థితి. ఎంత నిర్లక్ష్యంగా ఉన్నారనేది వీళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మొత్తం మీద గోదావరి వెలిసిన తర్వాతనైనా వీళ్ళు చేపట్టే చర్యల విషయంలో అధికార యంత్రాంగం చాలా ఘోరంగా ఉంది. గతంలో ఇంతకంటే బెటర్గా ఉండేది, కానీ ఈసారి మాత్రం చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారని ఇక్కడ ప్రజానికం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే ముంపు బాధితుల కోసం భద్రాచలం పట్టణంలో 200 డబుల్ బెడ్రూమ్లను నిర్మించాలని గత ప్రభుత్వం ప్లాన్ చేసింది. ఇప్పటికే 150 ఇళ్ల నిర్మాణం పూర్తి చేసింది. అయితే వాటిని ముంపుకు గురయ్యే కాలనీవాసులకు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే ఇంతవరకు ఆ డబుల్ బెడ్రూమ్లను ప్రభుత్వం అయితే స్వాధీనం చేసుకోలేదు. లబ్ధిదారులకు, పేదలకు ఇవ్వలేదు. నిర్మాణం పూర్తయిన ఇళ్లు అసాంఘిక కార్యకలాపాలకు కేంద్రంగా తయారయ్యాయి.
భద్రాచలం వద్ద గోదావరి పెరిగినప్పుడల్లా, ప్రమాదక స్థాయిలో గోదావరి పెరిగినప్పుడల్లా ఈ ప్రాంతంలో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా ముంపుకు గురవుతున్న పరిస్థితి. ప్రధానంగా మనం చూస్తున్నాం ఈ ప్రాంతంలో భద్రాచలంలో లోతట్టు ప్రాంతాలు అనేక గుర్తించారు. ప్రధానంగా కరకట్ట ఎమ్మటి ఉండే ప్రాంతాలు వీటన్నిటి కూడా గుర్తించారు. ఆ గుర్తించి వాళ్ళందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. గతంలో కూడా అంటే 2022 గోదావరి వరదలు వచ్చినప్పుడు కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే 2017లోనే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న అంటే ఇండ్లు లేని నిరుపేదలు వాళ్ళందరూ గుడిసెలు వేసుకున్నారు. అవన్నీ గోదావరి ముంపు వల్ల ఇబ్బందులు పడుతున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మిస్తామని చెప్పారు. ఆ నేపథ్యంలో ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మించారు. దాదాపుగా 200 వరకు డబుల్ బెడ్రూమ్లు నిర్మించడానికి ఆ రోజు టెండర్లు పిలవటం జరిగింది. ఒక్కొక్క ఇంటికి 5.5 లక్షల చొప్పున టెండర్లు అయితే పిలవటం జరిగింది. దీంట్లో దాదాపుగా ఇప్పటికే 150 ఇండ్లను పూర్తి చేశారు. మరో 150 ఇండ్లు నిర్మాణ దశలో ఉన్న పరిస్థితి. అయితే అవి మాత్రం ఇప్పటివరకు వాళ్ళకి ఇవ్వట్లేదు. లిస్టు రెడీ చేశారు కానీ ఇవ్వట్లేదు. కానీ ప్రతి సంవత్సరం గోదావరి వరద వచ్చినప్పుడు లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మనం ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రదేశంలో ఇక్కడ 200 ఇండ్లు కట్టిన ఈ ప్రదేశంలో కూడా 22లో 71 అడుగుల వరద వచ్చినప్పుడు ఆ సందర్భంలో కూడా ఇక్కడ నీళ్లు వచ్చిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ ఈ ఇండ్లు ఇస్తే అంటే కొద్దిగా వరద వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఉండేందుకు అవకాశం ఉంటుంది, కానీ ఇవ్వట్లేదు. మీరు చెప్పండి అమ్మా, ఏంటి మీ సమస్య?
ఇక్కడ 2016లో ఒక 15 ఇల్లు, 15 కుటుంబాల దాకా ఇక్కడ ఉండాలి. ఆ ఇల్లుని ఖాళీ చేయించి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ కట్టించి మీకు 6 నెలల్లో పూర్తి చేసి ఇస్తామని గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు 9 ఏళ్ళు అవుతున్నా కూడా, 9-10 ఏళ్ళు అవుతున్నా కూడా పూర్తి చేసి ఇవ్వలేదు. వాళ్ళు రెంట్కు ఉండి బాగా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా పేద ప్రజలు వాళ్ళు కూలికి వెళ్తే కానీ బతికే విధంగా ఉంది. అయినా వాళ్ళు మేము ఎన్నోసార్లు అధికారులను కలవడం జరిగింది. అయినా ఇస్తాము అని హామీ ఇస్తున్నారు కానీ ఇంతవరకు ఇవ్వలేదు. అలాగే ఇంతకుముందు ఎమ్మెల్యే గారి సమక్షంలో వాళ్ళు ఎమ్మెల్యే గారికి హామీ ఇచ్చి ఆ ఇల్లులను కూడా తీయడం జరిగింది గత ఎమ్మెల్యే గారు సున్నం రాజయ్య గారు. అలాగే ఇంతకుముందు మేము కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్తే ఇస్తాము, తొందరలోనే వాళ్ళకి పూర్తి చేసి ఇస్తామన్నారు. కానీ ఇంతవరకు కూడా వాళ్ళకి ఎలాంటి ఇల్లులు కూడా ఇవ్వకపోవడం కూడా మాకు బాధాకరంగా ఉంది. ఇప్పటికైనా గత ప్రభుత్వం అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇక్కడ ఉన్న ఇల్లుని ఖాళీ చేయించింది. కానీ ఎవరు కూడా వచ్చి మీకు ఇస్తాము అని అధికారులు చెప్తున్నారు. కానీ ఇవ్వట్లేదు.
ఈ ఇండ్లకు సంబంధించి ఏమైనా అలాట్మెంట్ అయిందా? ఏంటి పరిస్థితి?
అలాట్మెంట్ అంటే ఇట్లా హామీగానే అధికారికంగా రాసి అయితే ఏమి ఇయ్యలేదు. కానీ అప్పుడున్న వాళ్ళు నేను ఖాళీ చేయించే విధానంతో ఖచ్చితంగా హామీతోనే ఖాళీ చేయించారు. కానీ తర్వాత అధికారులను కలిసిన తర్వాత మీకు రిటర్న్గా ఏమైనా రాసి ఇచ్చారా అని అనే పదాలు వాడుతున్నారు వాళ్ళు. అధికారికంగా అప్పుడేం రాసి లేదు. కాకపోతే నిర్వాసితులుగా వీళ్ళు ఇలా స్థలం పోగొట్టుకోకపోయినా వీళ్ళు పేద ప్రజలే 100%. కానీ దాన్ని కూడా గుర్తించకుండా వీళ్ళు ఖచ్చితంగా వాళ్ళతోనే కల్పిస్తామని అంటే అట్లా కాదని చెప్పి మేము కలెక్టర్ గారి దగ్గర పోతే వాళ్ళు 15 మందికి మీరు అలర్ట్ చేయాలని చెప్పేసి ఖచ్చితంగా ఆ రోజు హామీ ఇచ్చారు. ఆర్ఐ గారు కూడా సర్వే చేశారు. కాకపోతే ఈ రోజు వరకు ఇవ్వకపోగా ఇలా నిరుపయోగంగా పడున్న ఇళ్ళకి అసంఘటిత కార్యక్రమాలు కూడా బాగా ఇబ్బందికరంగా ఇదవుతుంది. ఇప్పుడు స్థానికులు చెప్తూనే ఉన్నారు, గంజాయికి, మందుకి అనేక రకాలైన వాటికి ఈ పూర్తి చేసి నిర్వాసితులకి ఇవ్వకపోవటం వల్ల ఇవంతా జరుగుతుంది. కాకపోతే
మీరంతా ఇండ్లు లేని వాళ్ళ దరఖాస్తు చేసుకున్నారా? ఏంటి పరిస్థితి?
ఇల్లు లేని వాళ్ళమే సార్ మేమందరం. మా ఇల్లులు తీసేశారు సార్ 2017లో. తీసి మీకు 6 నెలల్లో ఇల్లు కట్టిస్తామని చెప్పారు సార్. చెప్తే సరే మేము ఖాళీ చేయను అన్నాం సార్. అంటే లేదమ్మా మీరు ఖాళీ చేయాలి, పేదవాళ్ళ కోసమే ఈ ఇల్లులు కట్టేది, మీకు ఇవ్వకుండా వాళ్ళకి ఎలా ఇస్తామమ్మా మేము అని చెప్పి అన్నారు సార్. అంటే మేము ఖాళీ చేసాం సార్. ఖాళీ చేశాక ఇంకా మేము చాలాసార్లు ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాం, కలెక్టర్ ఆఫీస్కి కొత్తగూడెం వెళ్ళాం. అయినా కానీ మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు సార్. మేము అద్దెలు కట్టుకోలేకపోతున్నాం సార్. మేము కూలికి వెళ్తేనే మాకు తిండి గడిసిద్ది, లేకపోతే మా పరిస్థితి బాగోదు సార్.
చెప్పమ్మా, ఏంటి పరిస్థితి?
సార్ మాది డబుల్ బెడ్రూమ్ ఇల్లు పోయింది సార్. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అన్నాను సార్ బయటికి. అంటే వెళ్ళిపోయాం సార్. మేము కూడా ఉంటున్నాం సార్ ఇంట్లోనే.
గత 2016లో నుంచి మా ఇల్లులు ఇక్కడ అందరూ ఇల్లులు పక్కా ఇల్లు గృహాలు నిర్మించుకొని 2 గదులు చొప్పున ఇల్లు అందరూ కట్టుకుని కూలీనాలి చేసుకుని ఇల్లు కట్టుకున్నారు సార్. ఈ డబుల్ బెడ్రూమ్లు ఇక్కడ కడుతున్నామని చెప్పేసి అధికారులు వచ్చి ఉన్న ఎమ్మెల్యే సున్నం రాజయ్య గారు, ఎంఆర్ఓ రామకృష్ణ గారు, ఆర్డీఓ నరసింహారావు గారు వీళ్ళందరి ఆధ్వర్యంలో మీ ఇల్లు తీస్తున్నామమ్మా, తీసి ముందు మీకు ఇచ్చిన ఇల్లులు 6 నెలలు కట్టి అప్పచెబుతాము, ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మీకు ఇవ్వకుండా అయితే వేరే వాళ్ళకి ఇచ్చేయం అని చెప్పేసి ఇప్పుడు 9 సంవత్సరాలు అవుతున్నాయి సార్. ఇంతవరకు మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, అందరం కూలి నాలి చేసుకుని బతికే వాళ్ళు. కనీసం ఆర్ఐ గారు కూడా వచ్చి మాకు వెరిఫికేషన్ చేసి పర్వాలేదు సార్, వాళ్ళు నిరుపేదలు సార్, అద్దెకుంటున్నారు, వాళ్ళు ఇల్లు పోయిన వాస్తవం అని చెప్పి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి 3 సార్లు వెళ్ళాము. ఈ 9 సంవత్సరాలలో మేము అద్దెలు కట్టుకోలేకపోతున్నాం. వర్షాకాలం పని లేదు, తిండి లేదు, ఇన్ని రకాల కష్టపడతాం కానీ ఏ అధికారులు గారు వచ్చి మమ్మల్ని పరామర్శించినట్టు ఎవరు ఏ లేదు సార్ ఇంతవరకు.
ఇది ఇక్కడ మనం చూస్తున్న మొత్తం కూడా వీళ్ళందరూ కూడా ఇండ్లు లేని నిరుపేదలు. వీళ్ళందరూ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని వీళ్ళు అడుగుతున్నప్పటికీ ఇక్కడ నిర్మాణ దశలో ఉన్న వాటిని కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. దీంతో ఇవి ఇప్పుడు అసాంఘిక కార్యక్రమాలకి కేంద్రంగా మారుతున్న పరిస్థితి ఏర్పడింది. ఇది ఇంతవరకు కూడా ఈ డబుల్ బెడ్రూమ్లు కట్టిన తర్వాత ఇది గవర్నమెంట్ స్వాధీనం చేసుకోలేదు. గవర్నమెంట్ స్వాధీనం చేసుకోకపోవటం వల్ల కూడా ఇవన్నీ కూడా ఇప్పుడు సిమెంట్ రేకులు కావచ్చు, లోపల ఉన్న కరెంటు వైర్లు కావచ్చు, ఇవన్నీ కూడా చోరీల బారిన పడిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎప్పుడైనా వరదలు వస్తున్న సందర్భంలో ముంపు బాధితులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ బాధితులు కావచ్చు, వాస్తవానికి ఇక్కడ కొంతమంది ఈ ఇండ్లని తీసేసి ఈ ఇండ్లు కట్టిన పరిస్థితి ఉంది. అదేవిధంగా భద్రాచలంలో అనేక ప్రాంతాల్లో ముంపు పరిస్థితులు ఉంది. ఆ ముంపు సంబంధించిన వాళ్ళందరూ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామన్నారు, అవి కూడా ఇవ్వకుండా నిర్లక్ష్యంగా చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, భద్రాచలం నుంచి.